Hi friends, welcome back to my channel SUDHARCHANAREDDY. నేను అర్చన. అందరు ఎట్లా మంచిగా? మేము కూడా మంచిగా ఉన్నాము. సో మరొక ఇంట్రెస్టింగ్ వ్లాగ్తో నేను మళ్ళీ మీ ముందుకు వచ్చేసిన. సో డిలే చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. యాక్చువల్లీ ఎందుకు చీకటి చీకటిగా ఉందంటే కొంచెం ఎర్లీ మార్నింగ్ లేచిన నేను, అందుకని లైట్ వేయలేదు. ఇంకా బెడ్ లైటే వెలుగుతూ ఉంది, ఇంకా పాప లేవలేదు. అందుకని పెద్ద లైట్ వేస్తే తను లేస్తానే ఉద్దేశంతో పెద్ద లైట్ లే పెద్ద లైట్ వేయలేదు. సో తనైతే వండుకుంది. సో రోజు ఇన్ కేస్ ఎర్లీ మార్నింగ్ లేస్తే నేను ఫస్ట్ చేసే పని కిటికీలు ఓపెన్ చేసేస్తా. నైట్ నైట్ అంతా క్లోజ్ చేసేస్తాం, ఎందుకంటే ఏమైనా పురుగులు లాంటివి వస్తాయనేసి నైట్ క్లోజ్ చేసి ఎర్లీ మార్నింగ్ నేను తెరుస్తాను. ఎందుకంటే కొంచెం ఫ్రెష్ ఎయిర్ లోపలికి బయటకు పోతూ ఉంటుంది కదా, కొంచెం వేడిగాలి బయటకు పోయేసి ఫ్రెష్ ఎయిర్ లోపలికి వస్తాయనే ఉద్దేశంతో సో నేను లేవగానే విండోస్ అయితే ఓపెన్ చేసేస్తా. అండ్ నేను ఇంతకుముందు కూడా షేర్ చేసిన, మ్యాక్సిమమ్ నేను గిన్నెలు అనేవి రాత్రే తోమేసుకుంటా. ఎందుకంటే పొద్దున హడావిడి లేకుండా ఉంటే బోర్లు వేయడం కూడా రాత్రే సర్దేసుకుంటా ఎక్కడక్కడ. బట్ ఈరోజు సర్దలేదు, ఎందుకంటే రాత్రి కొంచెం టైర్డ్ అయిపోయిన ఉంటుంది, అందుకనేసి తోమేసి అట్లనే పడుకుని పోయినా నేను. సో ఎందుకు రాత్రి తోముకుంటా అంటే గిన్నెల సౌండ్కి పొద్దున్నే తోమితే పిల్లలు లేస్తారు, పడుకొని ఉంటారు కాబట్టి ఆ సౌండ్స్కి పిల్లలు లేస్తారు, అదొకటి. అండ్ పొద్దున ఏమంటారు దొరకాయి కదా తోమాలి, ప్రతిదీ అవసరమే ఉంటుంది. పొద్దుగాల వంటకు కానీ టీకి ప్రతిదానికి ఏదో ఒక గిన్నె అవసరమే ఉంటుంది. ఆ సింక్లో ఉంటే గడి గడికి తోముకునుడు అండ్ సౌండ్కు తోమలేము, అందుకే రాత్రి తోమేసుకుంటే ఈజీగా అయిపోతుంది. అండ్ ఇక్కడ నేను అన్నీ అంటే దుప్పట్లు చెద్దర్లు ఉంటాయి కదా అన్నీ ఉతికేసేస్తున్నా. సో అన్నీ ఇట్లా షెడ్యూల్ చేసుకుందామని ఫిక్స్ చేసుకున్నాను అనమాట. ఏంటంటే చెద్దర్లు ఇట్లా అన్నీ మంత్లీ ఒకసారి ఖచ్చితంగా పిండుతున్నా, ఎందుకంటే రోజు పరుచుకునేవేమో రోజు పిండేస్తున్నా. ఒక్కోసారి టూ డేస్కి ఒకసారి, వన్ వీక్కి ఒకసారి, అంటే పాపను బట్టి. ఒక్కోసారి తను ఎర్లీ మార్నింగే ఒక్కోసారి లేవంగానే మోషన్ పాస్ చేసేస్తుంది బట్టలలోనే, అంటే చూడకుండా నేను డైపర్ ఇప్పేసి వేరే డైపర్ చేంజ్ చేసేలో పాలోప చేసేస్తుంది. అట్లా డైలీ ఉతకడం అవి వేరు. ఇవి అంటే వాడని ఉంటే కూడా ఉంటాయి కదా కొన్ని, సమ్మర్ కాబట్టి ఎక్కువ దుప్పట్లు వాడట్లేదు. అట్లయినా కూడా మంత్లీ వన్స్ వాష్ చేద్దాం అన్నట్టుగా షెడ్యూల్ చేసుకుంటున్నాను అన్నీ. ఒకరోజు వాషింగ్కి, ఒకరోజు క్లీనింగ్కి, ఒకరోజు దులపడానికి, ఇంకో రోజు ఇంకొక దానికి అట్లా చేసుకుందామని. ఎందుకంటే పిల్లలతోటి అన్నీ ఒకేసారి చేసుకోవాలంటే కుదరట్లేదు, పెండింగ్ పడిపోతున్నాయి వర్క్స్ అన్నీ. సో ఎంత చిన్న పాప ఇంకా అంబాడుతుంది కదా, సో వీలైనంత మట్టుకి అన్నీ నీట్గా హైజీన్గా ఉంచుకోవాలి కాబట్టి అన్నీ అట్లా క్లీనింగ్కి పెట్టుకుంటున్నా. సో ఈరోజు ఏమంటారు వాషింగ్ పెట్టుకున్నాను అనమాట. బట్టలన్నీ వాష్ చేస్తున్నా, పక్క బట్టలన్నీ మిషన్లో వేసేసిన. అండ్ కొంచెం టీ వాడాల్సిందే పొద్దున పూట, టీ పడితే కొంచెం మైండ్ రిలాక్స్గా ఉంటుంది, పని చేసుకోవచ్చు. సో నేను బట్టలు వాషింగ్ మిషన్లో బట్టలు అయితేనే ఉన్నాయి. నేను టీ తాగేసి జస్ట్ ఉల్లిగడ్డలు మొన్న మా ఆయన తెచ్చిన కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నాయనేసి బుట్టిలో వేస్తున్నా. మ్యాక్సిమం అయితే ఫ్రిడ్జ్ కింద ర్యాక్ ఉంటుంది కదా, మనం ఆనియన్స్ వేసుకో ఉల్లిగడ్డలు వేసుకోనికి, అందులోనే వేస్తా. కానీ పచ్చి పచ్చిగా ఉన్నట్టు అందులో వేస్తే చిన్న దోమ వస్తుంది, అది వస్తే అయితే అస్సలు పోదు. అందుకనేసి ఇట్లా గాలి తగిలేలా గాలికి పెడదామనేసి నేను ఇండ్లు వేస్తున్నా ఈ బుట్టి లాంటి దాంట్లో. ఈలోపు మా మా చిన్నోడు లేచేసిండు.
సో ఎర్లీ మార్నింగ్ అయితే అసలు క్రాంకీ క్రాంకింగ్గా చేయదు. మా ఇద్దరు పిల్లలు అంతే, లేవంగానే క్రాంకీ క్రాంకీగా అస్సలు చేయరు, మంచిగా ఆడుకుంటారు పొద్దున పూట మాత్రం. సో అన్నీ వాషింగ్ మిషన్లో వేయలేదు, కొన్ని వేయలేం కదా, మరీ ఎక్కువ హెవీ వెయిట్ ఉన్నాయి కూడా వాషింగ్ మిషన్లో వేయను నేను. లైక్ బొంతలు లాంటివి అవి చేతితోటే ఉతికేస్తాను నేను. మా వారు ఉంటే ఆయన హెల్ప్ చేస్తారు, లేదంటే నేనే ఉతికేసుకుంటా. కొన్ని చేత అన్ని మిషన్ మిషన్ ఉంది కదా, ఏం పని ఉంటుంది అని లేచి ఇంకా వేరే పని చేసుకోవచ్చు అనుకుంటారు. అన్ని మిషన్లో వేయను, అన్ని మిషన్లో వేయలేం కదా. సో కొన్ని చేతితోటి ఉతికేసుకుంటున్నా. చేతితోటి ఉతికేసుకొని పాపకైతే పాలు ఇస్తున్నా. కొన్ని ఇంతకుముందు కూడా చెప్పినా నేను, పాలు నా పాలు సరిపోవట్లేదు, పాపకు బయట పాలు కూడా పోస్తున్నాం మేము. సో బయట పాలు అంటే అవి కూడా కొనుక్కొస్తాం మేము, గేదె పాలు పోయించుకుంటాము, అవే అవే పోస్తాను నేను, అవే ఫీడ్ చేస్తా. సో మార్నింగ్ నేను ఫీడింగ్ ఇచ్చిన తర్వాత ఒకసారి ఒక్కసారి అవి పట్టేస్తే ఇంకా తను తన సెర్లాక్ తినేంతసేపు, తన ఉగ్గు తినేంతసేపు తను ఆడుకుంటుంది అన్నమాట. పొద్దున పూట అయితే క్రాంకీగా చేయదు, కొంచెం పని చేసుకుంటే పొద్దున పూట. ఆఫ్టర్ లెవెన్ అంటే స్నానం అయిపోయిన తర్వాత ఇంకా స్టార్ట్ చేస్తుంది, ఏమంటారు లౌడ్ స్పీకరు. ఆ తర్వాత అస్సలు ఊరుకోదు, నైట్ వండుకునేదాకా ఆపదనమాట. సో తను అక్కడ ఏమంటారు బయట నేను ఎక్కడైతే బట్టలు ఉతుకుతున్నానో తను సాపేసి అక్కడ వేసి తనకు ఆడుకోవడానికి బొమ్మలు వేస్తే తను అక్కడ ఆడుకుంటుంది. నేను బట్టలు ఆరేసేసిన ఈలోపు. సో తను లోపల నుంచి తను వేస్తే ఏదైనా తాకించుకుంటా అన్నట్టుగా మనుషులు కనబడుతూ ఉంటే పిల్లలు మంచిగా ఆడుకుంటారు, మనం లేకపోతే ఎవరు లేరు అనేసి భయపడి ఏడుస్తారనమాట. అందుకని నేను ఉన్న చోటనే తనను కూడా పెట్టేసుకున్నా. సో కర్టెన్స్ గిట్లా కూడా అన్నీ తీసేసిన, కర్టెన్స్ కూడా వాష్ చేసే వాష్ చేసుకుంటున్నా నేను. అండ్ తనకి ఉగ్గు, అండ్ నేను ఉగ్గు ఒకటే కాదు సెర్లాక్ కూడా పెడుతున్నా. అంటే ఒక పూట సెర్లాకు, ఒక పూట ఉగ్గు అట్లా పెడుతున్నాను అనమాట, స్కిప్ చేసుకుంటూ రెండు అలవాటు కావాలన్నట్టుగా. ఇన్ కేస్ ఎప్పుడైనా ఉగ్గు నాకు టైం లేక చేయలేకపోతే, ఎక్కడికైనా ఎమర్జెన్సీ పోవాల్సి వస్తే, చేసిన ఉగ్గు రెడీగా లేకపోతే ఇట్లా సెర్లాక్ కూడా ఉండాలి, అలవాటు అయి ఉండాలి అన్నట్టుగా సెర్లాక్ కూడా అలవాటు చేస్తున్నాను నేను. అందుకని అదొక పూట ఇదొక పూట పెడుతున్నా. ఇప్పుడైతే సెర్లాక్ తినిపిస్తున్నా తనకి. సో సెర్లాక్ తినేసింది, ఆడుకుంటుంది. ఏంటంటే సెర్లాక్ తింటే అంతా పూసుకుంటుంది కదా, అందుకనేసి మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసిన. యాక్చువల్లీ వేరేవి ఏమంటారు ఆర్డర్ పెట్టినా, ఇట్లా ఆప్రాను తినేటివి అవి కొన్ని ఆర్డర్ పెట్టినా అవి వస్తాయి. నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను అది ఏంది, వాటి అవి కొనొచ్చా కొనొచ్చా కొనొద్దా వాటి రివ్యూ అంతా నేను షేర్ చేస్తాను. యాక్చువల్లీ అమ్మ వస్తుంది, అందుకనేసి నేను ముందే చేస్తున్నా. మళ్ళీ అమ్మ రాకముందుకే నేను అన్ని వాషింగ్ అట్లా అవన్నీ చేస్తున్నా. మళ్ళీ వస్తే అమ్మ నేనే చేస్తా అంట అన్నట్టుగా, ఎందుకు ఆమె ఆల్రెడీ చేసేసి వస్తుంది కదా, ఎందుకు కష్టపెట్టడం అన్నట్టుగా నేనే చేసుకుంటున్నా. అండ్ ఇక్కడ రసం పెట్టేసిన, టమాటా చారు చేసిన. సో మీకు టమాటా చారు ఎట్లా ఇష్టం నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరు. నేనైతే టమాటాలు ఉడికిచ్చేసి వాటిని మిక్సీలో వేసి కలిపేస్తాను. ఎందుకంటే ఏమంటారు కొంచెం చేతితోటి విసికినట్టు చేస్తే ఆ పిప్పి బయటకు పోతుంది కదా, అండ్ తింటుంటే కూడా అది కొంచెం నార నారలా తగులుతుంటుంది. అదే మొత్తం మనం మిక్సీ చేసేసి ఆ పేస్ట్ అందులో వేస్తే టమాటా చారు చిక్కగా వస్తుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది, అన్ని విటమిన్స్ కూడా మనకు అది దొరుకుతాయి కదా, అందుకనేసి. అండ్ ఇక్కడ గిన్నెలుగా వంట చేసుకుంటూ గిన్నెలు కడిగేసుకుంటున్నా. సో రెండు పనులు ఒకేసారి అయిపోతాయి అన్నట్టుగా రెండు పనులు చేసేసుకుంటున్నా. పిల్లలు మంచిగా ఆడుకున్నప్పుడు మాత్రమే నాకు టైం దొరుకుతుంది, ఫాస్ట్గా పనులన్నీ చేసేసుకోవాలి. లేదంటే వాళ్ళతోటి వాళ్ళని ఎత్తు కొన్నిసార్లు వాళ్ళని ఎత్తుకొని చేయాల్సి వస్తుంది. సో వాళ్ళని ఎత్తుకొని చేసినప్పుడు నాకు వీడియో చేసుకోనికి టైం ఉండదు. సో ఉన్న టైంనే నేను మేనేజ్ చేసుకోవాలన్నమాట. అందుకని షెడ్యూల్ వేసుకున్న ప్రతి పని అండ్ ఇక్కడ మా పాప ఎంత ముద్దుగా వేస్తుందంటే యాక్చువల్గా పాపం ఫుల్ ఫుల్ ఆకలైంది. కొద్దిసేపు అది ఉడికిచ్చి చల్లారని సేపట్లో తనకు నిద్ర వచ్చేసింది. కొన్ని ఫీడింగ్ ఇచ్చిన నేను, పాలు ఇచ్చిన, నా పాలు ఇచ్చిన, కొన్ని ఫీడింగ్ ఇచ్చిన, ఆలోపు నిద్ర వచ్చేసింది తనకి. సో బలవంతంగా నోరు తెరిపించి మరి తనతో తినిపిస్తుంది. ఎంత క్యూట్గా ఉంది కదా. So rare combination sleep with hungry stomach అనమాట. సో బలవంతంగా పట్టించేసి తనకి ఎంత మూతి కడిగేసి పండుకోబెట్టేసిన. తనకి స్నానం అయిపోయింది, బొట్టు గిట్లా పెట్టేసిన, బట్టలు ఇట్లా ఆరిపోయినాయి. సో అవి తీసేసేయాలి, తీసేసి మడిచేసుకోవాలన్నట్టుగా బట్టలన్నీ తీసేస్తున్నా. అండ్ కొంచెం మొగులు మొగుల్లాగా ఉండే ఆ రోజు పొద్దున. నేను అనుకున్నా అదేంది ఈరోజే నేను దుప్పట్లన్నీ ఉతికేసిన, ఈరోజే మొగులు పడుతున్నాయి బట్టలు, ఆరుతాయా ఆరే అదొక డౌట్. ఆరకపోయి ఆరకపోతే మళ్ళీ స్మెల్ వస్తాయి కదా, ఎండాకాలం కాబట్టి స్మెల్ ఏం రావు కానీ కొంచెం తడి తడిగా ఉండి తడి తడిగా ఉంటే కూడా బట్టలకు ఫంగస్ వస్తుంది కదా అన్నట్టుగా ఆరుతాయో ఆరాయో అనుకున్నా. కానీ ఆరిపోయినాయి. వర్షం అయితే మొగులు పడ్డాయి కానీ వర్షం ఏం రాలేదు ఆ రోజు. బట్టలు మిషన్లో వేయడం కంటే తీయడం కంటే వాటిని మర్చేసడే పెద్ద పని. తీసేటప్పుడు ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా అవుతుందో పని, మళ్ళీ ఇవన్నీ మర్చేసేటప్పుడు ఇంకెక్కువ పని అవుతుంది. ఈ లోపు అమ్మ అయితే వచ్చేసింది, అమ్మ మర్చేస్తుంది బట్టలు. అమ్మ ఎందుకు వచ్చిందనే సంగతి నేను నెక్స్ట్ నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను. సో అది మిస్ కావద్దంటే ఏం చేయాలో తెలుసు కదా. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ నన్ను ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. అండ్ బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి, అప్పుడే అన్ని నోటిఫికేషన్స్ మీ మీ వరకు వస్తాయి. నా మిస్ కాకుండా అన్ని వీడియోస్ చూడొచ్చు. ఇక్కడ బట్టలు అమ్మ మర్చేసింది కదా, అన్నీ సెల్ఫ్లలో సర్దుతున్నా నేను. పాపకేందో చెద్దర్లు వీకుడు బాగా ఫ్యాంటసీ, ఏమైనా చెద్దర్లు మట్టగా ఉండి మర్చేసి ఉంటాయి, అవన్నిటిని పీకి కుప్పబెట్టాలి ఆమెకు. అదే అదొక ఫ్యాంటసీ చిన్న పాపకి, మా యశస్వికి. నాకైతే ఏ పని చేసినా సరే టీవీ నడుస్తూనే ఉండాలి. అది నడుచుకు నడుస్తుంటే నేను పని చేసుకుంటే నాకు పని చేసినట్టు అనిపించదు. మీకు కూడా అట్లనేనా? నాకు కామెంట్ చేయర్రి. ఎందుకంటే ఆ టీవీ నడుస్తుంటే అందులో లీనమైపోతాము, మనకు పని చేసినట్టు కూడా అనిపించదు. ఈ మధ్య అయితే సీరియల్ చూస్తుడు మానేసిన కానీ ఇంతకుముందుకైతే పొద్దుగాల మొదలు పెడితే అంటే సీరియల్ ట్వెల్వ్కి స్టార్ట్ అవుతుంది కదా సీరియల్ టైము, రాత్రి పది దాకా సీరియల్ చూస్తూనే ఉంటుంటిని. మా వారికి అయితే రిమోట్ అస్సలు ఇవ్వకపోతుంటిని. ఆయన వచ్చిందంటే ఇంకా రిమోట్ దాచిపెట్టుకుంటుంటిని నేను, ఆయన చూడనీయకుండా. అంత సీరియల్ పిచ్చి అవుతుండే నేను. ఈ మధ్య మానేసిన, అస్సలు చూస్తలేను సీరియల్. ఎందుకంటే వాటికి అడిక్ట్ అయిపోతాము, టైం అంతా వాటిలోనే తెలియకుండా అవర్స్ అవర్స్ గడిచిపోతుంది. ఒకటి తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి కదా. సో టైం అంతా వేస్ట్ అయిపోతుంది సీరియల్ చూడడం వల్ల. సో చాలా వరకు టైం సేఫ్ అవుతుంది నాకు సీరియల్ చూడకపోవడం వల్ల. ఆ టైంలో నాకు వీడియో ఎడిటింగ్ కానీ వీడియో తీసుకోవడం కానీ ఇందుకు కేటాయిస్తున్నాను నేను ఆ టైంని. అమ్మ ఆడిపిస్తుంది పాపను. సో అమ్మ వచ్చేసింది కదా, నాకు కొంచెం టైం దొరుకుతుంది అన్నమాట అన్నిటికీ. కొంచెం నేను రిలాక్స్ కావచ్చు హాయిగా మంచిగా. అందుకోసానికి అమ్మ వచ్చింది. మోస్ట్లీ నేను అమ్మ వస్తే రిలాక్స్ అయిపోతా, అన్నీ అమ్మనే చేసిస్తుంది. అండ్ తనను కూడా శ్రమ పెట్టడం ఎందుకు అన్నట్టుగా నేను అమ్మ రాకముందుకే చెద్దర్లు దుప్పట్లు అన్నీ ఉతికేసిన. సో వాళ్ళిద్దరు ఆడుకుంటారు. అండ్ అమ్మ వచ్చేటప్పుడు మామిడి పళ్ళు తీసుకొచ్చింది అనమాట. అందుకని ఇక లాస్ట్ ఇంకా మామిడి పండ్లు ఇక సమ్మర్ అయిపోతుంది కదా, ఇక లాస్ట్ యాక్చువల్లీ raspori అని నేను అంటే ఇట్లానే చూస్తుంటాం కదా రీల్స్ అవి ఇవి చూస్తుంటే raspori బాగుంటుందని మాకు. అండ్ నాకు ఇంతకుముందు కూడా ఒక హైదరాబాద్ ఫ్రెండ్ ఉండే, ఆమె షేర్ చేసింది బాగుంటుంది ట్రై అని. సో ఎట్లాగ అమ్మ మామిడికాయలు తెచ్చింది కదా, వాటి చోటు చేద్దాము ట్రై చేద్దాము అన్నట్టుగా చేస్తున్నా నేనైతే.
సో మీకు ఆల్రెడీ తెలిసి ఉంటే పర్లేదు, మీరు ఎట్లా చేసుకుంటారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరు. నేనైతే గోధుమ పిండితో చేసుకున్న పూరీలు. యాక్చువల్ నాకు పూరి పిండితో అంటే మైదా పిండితో చేసే పూరీలు నాకు నచ్చవు, అందుకని నేను గోధుమ పిండితో చేసుకున్న పూరీలు. మీకు కావాలంటే మైదా పిండితో కూడా చేసుకోవచ్చు. మనం పూరీలకు ఎట్లా పిండి ఒత్తుకుంటాం సేమ్ అట్లనే పూరీలు ఒత్తేసుకొని ఒక ఏమంటారు క్లాత్ని, కాటన్ క్లాత్ని తడిపేసి దాని మీద వేసుకుంటే పిండి మెత్తబడుతుంది అన్నమాట. ఈలోపు జస్ట్ మనం ఎంత మంచిగా పండు ఎంత ఎక్కువ మక్కిన మామిడి పండు తీసుకుంటే అంత ఎక్కువ టేస్ట్ వస్తుంది అన్నమాట. దీనికోసానికి జస్ట్ దాన్ని తొక్క తీసేసి ముక్కలన్నీ కట్ చేసి మిక్సీ పట్టేసుకోవాలి. మనకు ఆ షుగర్ సరిపోదు అనుకుంటే ఒక స్పూన్ షుగర్ వేసుకోవచ్చు, ఒక tea spoon or table spoon, మనం ఎంత షుగర్ తింటామో దాన్ని బట్టి. అండ్ కొద్దిగా పాలు పోసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మరి ఎక్కువ థిక్నెస్ కాకుండా మనం తినడానికి ఒక చట్నీ లాగా బాగుంటుంది అనమాట, ఆ టెక్స్చర్కి వస్తుంది. సో ఇట్లా మిక్సీ చేసేసుకోండి, మ్యాంగో ప్యూరీ మ్యాంగో ప్యూరీ లాగా వేసేసుకోండి దీన్ని. కావాలనుకుంటే ఇంకా కొన్ని పాలు పోసి ఇంకొంచెం లూజ్గా కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం, మనం ఎట్లా తింటామో అట్లా. అండ్ మెత్తగా మంచిగా నానిపోయింది పిండి అయితే, పూరిపిండి అండ్ గోధుమ పిండి. సో వీటిని చిన్న చిన్నగా మనం ఒత్తేసుకోవాలి. మీ దగ్గర పూరీలు ఒత్తుకునే మిషన్ ఉంటే దాంతో ఒత్తేసుకోండి. ఉంది కానీ నేను దాంతో ఒత్తట్లేదు, మళ్ళీ దానికి ఎందుకు మళ్ళీ దోమాలే, మళ్ళీ ఎక్కువ పని అవుతుంది అన్నట్టుగా చేయితోటి ఒత్తేసుకుంటున్నాను నేను. సో లేదంటే మన దగ్గర చపాతి కర్ర ఉంటుంది కదా, దాంతోటైనా ఒత్తేసుకోవచ్చు. పూరీలు ఒత్తుకునేటప్పుడు మరీ సన్నగా కాకుండా కొంచెం లావుగా ఒత్తుకోండి, అప్పుడే పూరి మంచిగా వంగుతుంది. సన్నగా వేస్తే పూరి వంగదు, మెత్తగా ఉండదు. సో సన్నగా వేస్తే కరకరలాడుతూ కరకరలాడినట్టు ఉంటుంది అనమాట పూరి. మనం ఏమంటారు వాటిని గ్యారప్పలు వేసుకుని ఎట్లా కరకర అయితే అట్లా అవుతాయి. సో లావుగా ఒత్తుకుంటే అది మంచిగా వంగుతుంది పూరి. మనం బన్ ఎట్లా వంగుతుంది సేమ్ అట్లా అట్లా వంగుతుంది మంచిగా పూరి. మనం లావుగా చేసుకోవాలి పూరీలను ఎప్పుడైనా. మిషన్ ఉంటే ఇంకా అన్నీ ఒకే సైజులో మంచిగా వస్తాయి, అట్లా చేసుకోండి. సో నేను తోముడు ఎక్కువ అవుతుంది అనేసి అది చేస్తలేను అంతే. అండ్ అమ్మ కూడా వచ్చింది, అమ్మ కూడా ఎప్పుడు ట్రై చేయలేదు, మేము ఎప్పుడు చేసుకోలేదు అసలు raspori అయితే, అందుకనే చేద్దాము అమ్మ కూడా తింటా అనేసి నేను చేస్తున్నా. సో మా వారు కూడా ఎప్పుడు తినలేదట, ఆయన కూడా ట్రై చేస్తారు అన్నట్టుగా చేసిన. సో బాగా వచ్చింది, మంచిగా కుదిరింది. సో మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఎట్లా వచ్చిందని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే ఇది ఒక కొత్త ఎక్స్పీరియన్స్, అంటే ఒక కొత్త టేస్ట్ అనమాట. ఎప్పుడు ఎక్స్పీరియన్స్ చేయలేదు కాబట్టి కొత్తగా ఉంది, బట్ నచ్చింది నాకు కూడా. వీలైతే ట్రై చేయండి మీరు కూడా. So that's it for the video. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటిదాకా చూస్తూనే ఉండరు. SUDHARCHANAREDDY, నేను అర్చన. బాయ్.